హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు పంచగవ్య ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. పంచగవ్య చేయడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. శనగ, మినుము, కంది వంటి మొక్క ఎలాంటి పంటకైనా సరే మనము పంచగవ్య స్ప్రే చేయొచ్చు. ఎందుకంటే పూత దశలో ఉన్నప్పుడు ఇది స్ప్రే చేయడం వల్ల మనకు గింజ అనేది తూకం ఎక్కువ రావడానికి, అది పూత రాలిపోకుండా ఉండడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఇది ఏ విధంగా తయారు చేసుకోవాలో ఒకసారి చూద్దాము. పంచగవ్య మనము 20 రోజులకు తయారవుతుందండి. ఇది 21 రోజు అట్లా తయారవుతుంది. దీనిలో ethanol, acetic acid, gibberellic acid అని ఇలాంటివి గ్రోత్ ప్రమోటర్ ఉండడం వల్ల పూత పిందె దశల్లో పిచికారీ చేసుకోవడం చాలా బాగా పనిచేస్తుందండి. వీటికి కావాల్సినవి ఒకసారి చూద్దాము. ఆవు పేడ 5 కేజీలు, ఆవు మూత్రం 3 లీటర్లు, ఆవు పాలు 2 లీటర్లు, ఆవు పెరుగు 2 లీటర్లు, ఆవు నెయ్యి అంటే పావు కేజీ అట్లా తీసుకుంటే సరిపోతుంది. కొబ్బరి నీళ్ళు, బాగా లేతగా ఉన్న కొబ్బరి నీళ్ళు, టెంకాయ నీళ్ళు 3 లీటర్లు, బాగా పండిపోయినవి ఉంటాయి కదండి మనకు అరటిపళ్ళు, అవి ఒక 12, మిగతాది బెల్లం 1 కేజీ, గుమ్మడికాయ 1 కేజీ. మనము తర్వాత కళ్ళు తీసుకోవాలి. కళ్ళు లేని చోట మనకు కళ్ళు కాదనుకుంటే బేకరీ ఈస్ట్ అని ఉంటుంది కదా, అది వాడుకోవచ్చు అండి. ముందుగా అండి మనము తయారు చేసుకునే విధానం చూద్దాము. 25 లీటర్ల కుండ అంటే ఏదైనా సరే ఒక డ్రమ్ము తీసుకొని ఆవు పేడతో నెయ్యి బాగా కలపాలండి. నేను ఈ విధంగా చూపిస్తున్నాను చూడండి. ఆవు నెయ్యి బాగా కలపాలి. మనం ఎంత బాగా కలిపితే అంత బాగా స్మెల్ వస్తుంది. ఈ విధంగా ప్రతిరోజు సాయంత్రం పూట మట్టి కుండ లేకుంటే డ్రమ్ములో ఏదైనా సరే బాగా కలిపి పేడంతా నేతి వాసన వస్తుంది. రోజు కలుపుతూ ఇట్లా కలిపినట్టు చేస్తూ ఉంటే నేతి వాసన వస్తుంది కదా. తర్వాత 5 రోజులు తర్వాత మనం తీసుకున్న ఆవు మూత్రము, ఆవు పాలు, కళ్ళు, కొబ్బరి నీళ్ళు, బెల్లము, 3 లీటర్ల నీరు పోసి బాగా కలియబెట్టాలండి. తర్వాత ఆ మిశ్రమాన్ని ఆ తర్వాత అరటిపళ్ళు మెత్తగా పిసికి ఈ మిశ్రమంలో బాగా వేసి కలియ తిప్పాలి, బాగా తిప్పాలి. ఇవి బాగా ఉంటాయి కదా, వీటన్నింటిని మెత్తగా పిసికి వీటన్నింటిని కలిపి పెట్టుకోవాలి. ఈ మిశ్రమం పోసిన అంటే మట్టి పాత్రలో లేకుంటే ప్లాస్టిక్ డ్రమ్ ఉంటుంది కదా, దాన్ని వెడల్పు మూత అంటే వదులుగా ఉండాలి. అంటే మనకు వాసన స్మెల్ అనేది రావాలండి. ఆ విధంగా చేసుకోవాలి. 15 రోజులు మూత అంటే మరగనివ్వాలండి. 15 రోజులు బాగా మరగనిచ్చిన తర్వాత మళ్ళీ 15 రోజులు కర్రతో 2 పూటలు సవ్య దిశలో మనకు తిప్పుతూ ఉండాలి. ఈ విధంగా తిప్పుతూ ఉండడం వల్ల మనకు చాలా మంచి పోషకాలు అనేది వస్తుంటాయండి. 21 రోజులకు పంచగవ్య తయారవుతుందండి. పంచగవ్య గట్టి పడితే నీరు అంటే పంచగవ్య బాగా గట్టి పడుతుంది కదా, నీరు కలుపుకొని వాడుకోవాలి. బాగా గట్టి పడిన తర్వాత కొన్ని నీళ్ళు పోసుకొని వీటిని కలుపుకోవాలండి. చాలా బాగా పనిచేస్తుంది. మనము ఇది ఏ విధంగా అంటే వరిలో కానీ అంటే చిరుపొట్ట దశల్లో అంటే లాస్ట్ పూత దశల్లో కాయ పింద సట్ట రాకుండా బాగా రావడానికి ఇది చాలా బాగా పనిచేస్తుంది. 5 లీటర్ల పంచగవ్యను ఏ విధంగా వాడుకోవాలి అంటే 5 లీటర్ల పంచగవ్యను 100 లీటర్ల నీటిలో కలిపి మనం ఎకరాకు స్ప్రే చేసుకోవాలి. ఇతర పంటలు ఏవైనా సరే 3% 3 లీటర్ల పంచగవ్యకు 100 లీటర్ల నీరు కలిపి స్ప్రే చేసుకోవచ్చండి. చాలా బాగా పనిచేస్తుంది. మీరు ఒకసారి చేసి చూడండి. ఇది ప్రతి ఒక్క పంటకు ఉపయోగపడుతుందండి. మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది, చేసుకోవాల్సింది ఇదండి. ఖచ్చితంగా చేసుకోవాలి. మనం మారాలి, మనతో పాటు మన పక్కన వాళ్ళని కూడా మార్చాలి అనేది మన ఉద్దేశం.